హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో మన ఇంట్లో ఉన్న వస్తువులే రిపేర్కి అని చెప్పి పక్కన పడేసి ఉంటాము, వాడకుండా పక్కన పెట్టుకుంటాము. అలాంటివి రిపేర్ అనేది మన ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు అన్నది చూపిస్తానండి. ఈ కుర్చీ అండి మేము వాడకుండా పక్కన పడేసాం. ఎందుకనంటే దీనికి ఉన్న నాలుగు కాళ్ళలో ఒక కాలు కుంటుదైపోయింది. మనం పైన కూర్చున్నాం అనుకోండి ఊగుతూ ఉంటాం అనమాట. అది బాగాలేదు అసలు, మనకి కూర్చుంటే కూడా పడిపోతామేమోనని భయంగా ఉండేది. అందుకని తీసి పక్కన పెట్టేసాం. అయితే నాలుగు కుర్చీల్లో ఉన్న ఒక కుర్చీ పక్కన పడిపోతే మూడు కుర్చీలు కష్టమైపోతుంది ఎవరైనా వచ్చినప్పుడైనా. అందుకని నేనేం చేశానంటే ఈ కుర్చీ అన్నది ఏ కాలు అయితే మనకి రిపేర్ ఉందో ఆ కాలు అన్నది పడుకోబెట్టేసేయండి. నేను ఇప్పుడు నాకు ఈ కాలు రిపేర్ ఉంది, ఈ మూడు కూడా బాగానే ఉన్నాయి చూడ్డానికి కానీ, కింద కుర్చీ వేస్తే కానీ బాగానే ఉన్నాయి. ఆ ఒక్క కాలు మాత్రమే కొంచెం కుంటిదైంది, దాన్నే మనం ఇప్పుడు రిపేర్ చేసుకోవాలి. దానికోసం ముందు కుర్చీని ఏ సైడ్ కావాలో ఆ సైడ్ పెట్టుకోండి. ఏదైతే మనకి రిపేర్ ఉందో అది పెట్టండి. పెట్టి సిగరెట్ ఒకటి తీసుకోండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం ఓన్లీ మనకి అవసరమైనంత వరకు కోసమే మనం ఉపయోగించుకుంటున్నాం సిగరెట్టు. ఇది అస్సలు మంచిది కాదండి, హెల్త్కి చాలా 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 ప్రమాదం. ఓన్లీ మనం సైంటిఫిక్గా ఈ పర్పస్ కోసం మాత్రమే యూస్ చేసుకోవాలి కానీ అస్సలు కాల్చకూడదు, హెల్త్కి చాలా ప్రమాదం. ఇప్పుడు ఈ సిగరెట్ అన్నది బాగా కాల్చండి. కాల్చి బాగా పొగ వచ్చిన తర్వాత పొగ మొత్తం ఆగిపోయింది అనుకున్నప్పుడు మనకి బూడిద వస్తుంది. ఆ బూడిద ఎక్కడైతే మనం రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో ఆ రిపేర్ మీద ఆ బూడిదని ఇలా ఇలా కొంచెం కొట్టండి. కొడితే ఆ బూడిద ఆ చెక్క మీద పడిపోద్ది. అలా పడిన తర్వాత మనకి ఎంతవరకు అవసరం అంటే మరీ ఎక్కువగా కుంటిది కుంటిగా ఉందనుకోండి ఎక్కువ పౌడర్ వేసుకోండి, కొద్దిగా లైట్గా ఉందనుకోండి కొద్దిగా పలచగా వేసి ఆ పొడిని కొంచెం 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 ఇలా అన్నాం అనుకోండి పూర్తిగా మెత్తగా పడిపోద్ది అనమాట. పడిపోయిన తర్వాత నేను కొంచెం మొత్తం వెడల్పుగా అంటే ఆ కుర్చీ ఎంతవరకు ఉందో కాలు అంతవరకు కూడా సమానంగా చేసేసాను. చేసిన తర్వాత ఇప్పుడు నేను తీసుకుంది గమ్ తీసుకున్నానండి. గమ్ అంటే ఏం గమ్మో మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకి ఎక్కడైనా అమ్ముతారు. నేను ఇప్పుడు చూపించే గమ్ము హనాబాండ్ అని చెప్పి అమ్ముతూ అమ్ముతారనమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు దాని మీద ఎక్కడైతే మనం ఆ పొడి అన్నది రాసామో దాని మీద చుక్కలు చుక్కల్లాగా వేయండి, ఒకేసారి వేయొద్దు. అది మనం వేసిన తర్వాత ఒక్కొక్క డ్రాప్ వేసినప్పుడు పొగలాగా వస్తుంది. వచ్చిన తర్వాత ఒకే ఒక్క నిమిషంకి గట్టి పడిపోద్ది. అసలు ఎక్కువ టైం కూడా అవసరం లేదు, మనకు చెయ్యి కూడా కాలదు. వెంటనే చేయి పెట్టి మనం టచ్ చేసుకోవచ్చండి. టచ్ చేస్తే అది వెంటనే గట్టి పడిపోద్ది అనమాట. గట్టి పడిపోయిన తర్వాత ఎక్కడైనా కొద్దిగా ఎక్కువ తక్కువ ఉన్నాయనుకోండి, అది మనం కొద్దిగా చాకుతో కానీ సాన పడతారు చూసారా, దాంతో కానీ కొద్దిగా గీసేస్తే సమానంగా వచ్చేస్తుంది. లేదు సమానంగానే మనం వేసామంటే ఇంకేం గీయనవసరం లేదు, అలా వదిలేసేయచ్చు. నాకు సైడ్ కొద్దిగా పడింది, అందుకని నేను దాన్ని కట్ చేస్తున్నాను అంతే. ఇలా ఈ విధంగా కుర్చీ అయితే మన ఇంట్లోనే మనం రిపేర్ చేసుకోవచ్చు అండి, ఏ ఇబ్బంది లేదు. ఇది చాలామందికి తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే మాత్రం ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, చాలామందికి ఉపయోగపడుద్ది కదా. నేనైతే మీకు కుర్చీ వేసి చూపిస్తున్నాను చూడండి. వెంటనే కుర్చీ వాడేసుకోవచ్చు, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఇప్పుడు ఊపి కూడా చూపిస్తాను చూడండి. కుర్చీని ఇందాక ఊగింది, ఇప్పుడు అస్సలు లేదు. ఎలా ఉందంటే స్ట్రైట్గా ఉంది, చాలా బాగుందండి. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఊపి కూడా కింద నుంచి కాళ్ళు వరకు కూడా చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు నేను చేసింది. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం మనం. ఇదేంటంటే గిన్నె కానీ, లేదా ప్లాస్టిక్ డబ్బా మూత కానీ, లేదా ప్లాస్టిక్ బకెట్ కానీ, ఇంకేదైనా కానీ ప్లాస్టిక్ సంబంధించి కానీ దేనికి సంబంధించి అయినప్పటికీ కూడా కొద్దిగా బ్రేక్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు డబ్బా మూత ఉందనుకోండి, బ్రేక్ అయిపోతే మనకు ఆ డబ్బా పనికిరాదు, ఆ మూత పనికి రాకపోతే కదండి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే బకెట్ అయినా కానీ, వాడుకునే బకెట్ అయినా కానీ పగిలింది అనుకున్నప్పుడు, నాకు ఇప్పుడు ఏమి లేదు పగలడానికి ఇంట్లో, కానీ మీకు చూపించాలి కదా, అందుకని గిన్నె పగిలింది మా ఇంట్లో. ఈ చిన్న గిన్నె మాత్రమే పగిలింది. అదేంటంటే నేను నూనె వేసినా నీళ్ళు వేసినా కింద కారిపోతుంది. అందుకని ఇప్పుడు బాగా సిగరెట్ కాల్చి, కాల్చిన తర్వాత ఆ బూడిద వస్తుంది చూసారా, ఆ బూడిద మనకి ఎక్కడైతే గీతలాగా పడిందో దాని మీద వేసుకోండి. వేసుకొని కరెక్ట్గా పగిలిన చోట మాత్రమే మీరు వేలు పెట్టి ఆ పొడిని రాయండి. మెత్తని పొడి మాత్రమే తీసుకోండి. అంటే సిగరెట్ కాలిపోయిన తర్వాత దాని బూడిద మెత్తగానే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. దాని మీద ఇప్పుడు మనం అనాహ బాండ్ ఉంది చూసారా, అది వేసేసేయండి. ఒక మూడు నాలుగు డ్రాప్లు వేస్తే సరిపోతుంది, వెంటనే గట్టిపడిపోతుందండి. కొద్దిగా మనం ఇలాగా సాన పట్టినట్టుగా పట్టేస్తే మనకి చాలా బాగా రెడీ అవుతుంది. ఇది వైట్ గిన్నె కాబట్టి అది బ్లాక్ కనిపిస్తుంది, అదే బ్లాక్ గిన్నె అయితే అసలు కనిపించను కూడా కనిపించదు మచ్చ. ఇప్పుడు ఈ సిగరెట్ మనం ఇటుపక్క కాల్చుకున్నాం, కానీ ఇప్పుడు మనం ఇటుపక్క కాల్చుకోవాలి, అంటే వెనక సైడు. ఇక్కడ చూడండి, నేను కాల్చి చూపిస్తున్నాను కదా, ముందు సైడు కాకుండా వెనక సైడు కాల్చిన తర్వాత ఎక్కువ కాల్చకూడదు, జస్ట్ ఒక్క నిమిషమే సెగ చూపించి ఆర్పేసి ఇలా పట్టకారతో కానీ దేంతో ఒక దాంతో గట్టిగా నొక్కేసేయండి ఆ వెనక భాగం. ఇప్పుడు అది ఏమవుతుందంటే బాగా చాలా షార్ప్గా తయారవుతుంది, అంటే ఒక చాకులాగా తయారవుతుంది అనమాట. అలా చాకులాగా తయారైన దాన్ని ఇప్పుడు నేను సైంటిఫిక్గా చూపిస్తున్నాను, అంటే ఈ పర్పస్ కింద దీన్ని వాడుకోవచ్చు అని చెప్పి, అంతేగాని బంగాళదుంపని దీంతో కొయ్యమని కాదండి. కాకపోతే ఈ విధంగా కూడా ఇది పనికొస్తుంది అని అంతే. చూసారు కదా, జస్ట్ మనం అలా ఘాటు పెట్టుకొని చాకులాగా షార్ప్గా తయారైంది. ఇలా మనం కట్ చేస్తే చాలు, ముక్క అయిపోద్ది. అలాగే ఇది నిమ్మకాయ, నిమ్మకాయ అనే కాదండి, దానిమ్మ కానీ, యాపిల్ కానీ, బత్తాకాయ కానీ, ఆరెంజ్ కానీ ఏదైనా కానీ ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. నేను ఆ షార్ప్గా ఉన్నది చాలా షార్ప్గా ఉంటుందండి నిజంగా. సిగరెట్ వెనక వైపు భాగం కొద్దిగా లైట్గా సెగ చూపించి నొక్కేస్తే అది ఎంత కత్తి కన్నా షార్ప్ ఉంటుంది అనమాట. దాన్ని మనం ఇలా అన్నామంటే ఘాటు పడిపోతుంది చాలా ఈజీగా. ఇప్పుడు నేను నిమ్మకాయ నిమ్మకాయ ఎంత గట్టిగా ఉంటుందో తెలుసు కదండి, అసలు చేతులతో కూడా రాదు. అలాంటిది చూడండి, నేను దీంతో ఘాటు పెట్టి రెండు వేళ్లతో ఇలా ఇరిపితే వచ్చేసింది నిమ్మరసం. ఈ విధంగా మీరు కట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం పడనవసరం లేదండి. రసం కూడా నేను తీసి చూపిస్తున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. సిగరెట్ మనం కాల్చేసాం కదా, ఒకటి బాగా కాల్చిన తర్వాత ఆ వెనక వైపు భాగం ఉంది చూసారా, అక్కడ ఆ సిగరెట్కి తెల్లగా ఉంటుంది, అంటే కొద్దిగా గడ్డలాగా ఉంటుంది అనమాట. సిగరెట్కి ముందు వైపు అంతా పొగాకు ఉంటుంది, ఆ పొగాకు తీసేసేయండి, కింద వంపేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ భాగంలో కొద్దిగా గట్టిగా ఉంటుంది అనమాట, అది మనకు కావాలి. ఇప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇది పెట్టి మీరేం చేయాలంటే ఆ గమ్మన్నదే దీని మీద వేయండి. ఇందాకట్లాగే అన్నిటికి వేసినట్టే ఒక నాలుగు డ్రాప్స్ వేసుకుంటే సరిపోద్ది. మనం అలా నాలుగు డ్రాప్స్ వేస్తూ ఉండంగానే అది వెంటనే పొగ వచ్చేస్తుంది. మంట ఏమీ రాదండి, పొగ వస్తుంది జస్ట్ అంతే. ఆ పొగ వచ్చిన తర్వాత మనకు వెంటనే గట్టి పడిపోద్ది. మనకు అది బయటికి రావాలి కాబట్టి అట్ట మీద ఉండకూడదు, అట్ట నుంచి దాన్ని వేరు చేసుకోవాలి, లేకపోతే అట్టకు అతుక్కుపోయి మనకు రాదు ఇంకా. అందుకని నేను పట్టకాడతో దాన్ని తీసేస్తున్నాను అట్ట మీద నుంచి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, చాలామందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇప్పుడు చూసారు కదా, ఇది గట్టి పడిపోయింది. ఇది మనం ఏ పర్పస్ కిందైనా వాడుకోవచ్చండి. హోల్ ఉందనుకోండి, ఆ హోల్కి పెట్టేసి ఆ హోల్ మీద దాన్ని గట్టిగా నొక్కి సుత్తితో కొట్టేయచ్చు, ఆ హోల్ మూసుకుపోద్ది. ఏ పర్పస్ కింద అయినా దీన్ని వాడుకోవచ్చు, దాచుకొని, ఇబ్బంది ఏమీ ఉండదు. ఈ విధంగా మనం సిగరెట్ని చెడు కోసమే కాదండి, ఇలా మంచి కోసం కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి.
నెయిల్స్ అండి, చాలామందికి కొంచెం పెద్దగా సైజు, బిగ్ సైజు నెయిల్స్ ఉండడం అంటే చాలా ఇష్టం. దానికి నెయిల్ పాలిష్ చేసుకోవడం అంటే ఇంకా ఇష్టం. కొంతమందికి నెయిల్స్ అనేవి పెరగవు, చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ అలా కాకుండా అలా ట్యాబ్లెట్స్ మన ఇంట్లో అయిపోతాయి కదా, అయిపోయిన తర్వాత ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, ఈ కలర్ సిల్వర్ కలర్లో ఉన్న ట్యాబ్లెట్ షీట్ ఉంటే దాన్ని తీసుకొని ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో ఈ విధంగా కట్ చేసుకోండి. ఇవి మీకు అసలు ఊడిపోవు, మనం పెట్టుకునే విధానం బట్టి నేను చూపిస్తాను. అలా పెట్టుకుంటే అసలు మీకు ఏ ఫంక్షన్కి వెళ్ళొచ్చినా కానీ వెళ్ళొచ్చిన తర్వాత మీరు తీస్తేనే ఊడిపోతాయి, అప్పటి వరకు ఊడవు అసలు. ఇప్పుడు మీరు కట్ చేసుకొని మీ ఫింగర్కి గోరుకి సరిపడా చెక్ చేసుకుంటూ కట్ చేసుకోండి. గోరుని బట్టి, అంటే కొంచెం ముందుకు గోరు రావాలి అనుకుంటే మీరు ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. చేసుకొని అన్నీ మా ఐదు వేలకి ఈ విధంగా ముందే కట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత గమ్ము మన చేతికి అమ్మే గమ్ము అంటుకుంటుంది కదండి, ఆ గమ్ము కొద్దిగా అంటించి ఈ గోర్లు అంటించేసుకోండి. కావాలంటే దీనికి సగం అంటే చివర మూల నెయిల్ పాలిష్ వేసుకుంటాం కదా, అలా కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా వదిలేసేయచ్చు. డ్రెస్ని బట్టి కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మీరు ఇంటికి వచ్చి తీసేంత వరకు కూడా ఇవి అసలు ఊడవు, అంటుకుపోతాయి మనకి. మీరు చెప్తేనే తెలుస్తుంది, లేకపోతే తెలియదండి. ఇంత పెద్ద గోర అంటారు చూసిన వాళ్ళందరూ కూడా.